ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తుల సాయి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పార్లమెంటు అధ్యక్షుడిగా మరి నూతనంగా నన్ను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నియమించడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో మొట్టమొదటిగా tv1 వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, కూటమి నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు చూస్తున్నారు మన యొక్క సంక్రాంతి సంబరాల గురించి ఒక ప్రాచీనమైనటువంటి సాంప్రదాయాల్ని అన్నీ కూడా మరుగున పడిపోకుండా ఈ కూటమి ప్రభుత్వం ఎంకరేజ్ చేసి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ఈ సంక్రాంతి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది ఈవేళ. అదేవిధంగా ఈ రోజున మరి రామచంద్ర నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు మన మంత్రి గారు సుభాష్ గారు, మరి ఆయన ఆధ్వర్యంలో చాలా ఘనంగా, చాలా చాలా ఘనంగా మరి ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. చాలా గ్రేట్ ఇవాళ. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకి పెద్దపీట వేసి రైతులు ఆదుకునే పరిస్థితుల్లో, రైతులు ఆదుకునే కార్యక్రమంలో ఈ యొక్క కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అందులో భాగంగానే మరి రైతులకి వేళ రైతు భరోసా అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. గతంలో మరి గత ప్రభుత్వం ఉండేది, ధాన్యం అమ్మినా రెండు నెలలు మూడు నెలలు కానీ డబ్బులు వచ్చేవి కాదు. ఈ రోజున అలా కాదు, ధాన్యం బస్తా మీద డబ్బులు పెట్టి వేళ రైతులు ఆదుకోవడం జరుగుతుంది. వేళ ప్రతి విషయంలో కూడా ఈ యొక్క రైతుకి రైతు ప్రభుత్వం వేళ ఈ కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా కోనసీమ వరకు వచ్చేటప్పటికి ఈ కోనసీమ నిజంగా ఈ కోనసీమ అందాలు మనం చెప్పడానికి సరిపోవు. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వేళ ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ సంబరాల్లో పాల్గొనటం, అదేవిధంగా ఇలాగ హైలైట్ చేయడం కూడా జరుగుతుంది. ఇవాళ నిన్న కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ఆత్రేయపురంలో మరి హోంమంత్రి అనిత గారు, అలాగే కందుల దుర్గేష్ గారు, శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా వచ్చి అక్కడ పడుగు పడవ పందాలు అవ్వచ్చు, వేరే కార్యక్రమాలు అవ్వచ్చు, మరి ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చాలా చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా రామచంద్రపురం కూడా మరి ఈ రోజు కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నాను ఈ సంక్రాంతి సంబరాల్లో. తప్పనిసరిగా మరి ఒక్కసారి ఈ యొక్క ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.